హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఫ్రెండ్స్, మనం బాసర్ నుంచి బస్ జర్నీ చేసిన తర్వాత ఇప్పుడు వంటకి మంచి ప్లేస్ చూసుకొని ఆగామండి. ఇక్కడ వచ్చేసి మన రాష్ట్రం బోర్డర్ దాటేసాము. దాటేసి మహారాష్ట్రలోకి మనం ఎంట్రీ అయ్యామండి. మహారాష్ట్ర బోర్డర్ దగ్గరికి. ఆ బోర్డర్ కూడా దాటేసి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఒక మంచి చక్కటి ప్లేస్ దొరికిందనమాట, కుకింగ్ చేసుకోవడానికి, వంట ప్రిపేర్ చేసుకోవడానికి. ఇక్కడ మనకి వాటర్ కూడా అందుబాటులో ఉన్నాయి. చక్కగా ఇక్కడ ఆగామన్నమాట. ఇక్కడ చూసారా, కొంతమందికి ఇక్కడ తెలుగు కూడా వస్తుంది. ఎందుకంటే మన బోర్డర్కి వాళ్ళ బోర్డర్కి కొంచెం దగ్గర కాబట్టి అక్కడ ఏంటంటే దగ్గర ఉన్న వాళ్ళకి ఇటు హిందీ వస్తుంది, అలాగే అటు తెలుగు కూడా వస్తుంది అనమాట వాళ్ళకి. ఇక్కడ మనకి చాలా బాగుందనమాట ప్లేస్. ఇక్కడ ఏంటంటే చాలా చల్లటి గాలి వస్తుంది. అక్కడ కుకింగ్కి గాలి రాకుండా మనకు అక్కడ స్టవ్ దగ్గర రేక్ అనేది పెట్టారనమాట. ఇక్కడ మనకి మెనూ వచ్చేసి టమాటా రసం అండి. టమాటా రసం, అలాగే చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాము ఇక్కడ. రైస్ రెడీ అయిపోయింది అనమాట. అందుకే చలిగాలికి నేను స్వెటర్ ఏమీ తెచ్చుకోలేదు, అందుకే నేను చున్నీ అలా కట్టుకున్నాను, అంత చలిగా ఉంది. ఇక్కడ వచ్చేసి చూసారా, వీళ్ళు చాలా హ్యాపీగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ చిక్కుడుకాయలు గెలుతున్నారు మన బస్సులో వాళ్ళే. ఏంటంటే మనకి ఫోర్ మెంబర్స్ అంటేనే చిక్కుడుకాయలు అవన్నీ కూడా కట్ చేసుకోవడం చాలా టైం పడుతుంది. ఇంతమందికి కూడా మనకి చిక్కుడుకాయలు అన్నీ కట్ చేయాలంటే త్రీ కేజీస్ పైనే ఉన్నాయి. వీటికి కట్ చేయాలంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి అందరూ కూడా ఇలా హెల్ప్ చేస్తున్నారనమాట పాపం వాళ్ళు. ఎందుకంటే ఒకళ్ళిద్దరు చేసేది కాదు కాబట్టి. నేను అంటున్నాను అనమాట, జాగ్రత్తగా చేయండి, పురుగులు అవి ఉంటాయనేసి. వాళ్ళు చెక్ చేస్తున్నామని చెప్తున్నారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా అందరం ఇలా బయటికి రావడం, ఒక దగ్గర ఇలా వంట చేసుకోవడం అనేది, మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ చాలా బాగా అనిపించింది. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీరు ఈ వీడియో ఎలా ఎంజాయ్ చేశారనేది, మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ మేము అక్కడ అడిగామన్నమాట. ఇక్కడ కొంచెం షెడ్ లాగా ఉంది, ఇక్కడ కొంచెం కుకింగ్ చేసుకోవడానికి తినడానికి బాగుంది ప్లేసు. ఇక్కడ వాళ్ళు వచ్చేసి లాక్ వేసుకొని వెళ్ళిపోయారు. ఆ ఇంటి వాళ్ళు అనేది ఎవరు లేరనమాట అక్కడ. మాకు అక్కడ పక్కన గుడిసెలు ఉన్నాయి కదా, వాళ్ళని అడిగాము. వాళ్ళకి తెలుగు కూడా కొంచెం వస్తుంది. పర్లేదు తినేసి వెళ్ళొచ్చండి, ఏం కాదనేసి వాళ్ళంటే ఇక్కడ మా బస్సులో వాళ్ళు ఏంటంటే ఇప్పుడు జర్నీ చేసి చేసి అలసిపోయి ఉంటుంటాం కదా, వీళ్ళు ఇక్కడ కొంతమంది చక్కగా రిలాక్స్ అవుతున్నారనమాట. చేపలు అవి తెచ్చుకొని కూర్చున్నాము ఇక్కడ. అదే కబుర్లు చెప్పుకుంటూ కూడా చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఏంటంటే కొంతమంది గుడిసెలు వేసుకొని ఉన్నారనమాట. వాళ్ళు ఎందుకు వచ్చారు ఏంటనేది మేము నేను కొన్ని వాళ్ళని అడగ అడగడానికి వచ్చానమాట. తెలుగు వస్తుందో లేదో అని ముందు అనుకున్నాను, ఎందుకంటే మనకి హిందీ రాదు కాబట్టి. పర్లేదు, వాళ్ళు తెలుగులో కూడా మాట్లాడారు, హిందీ కూడా వచ్చంట. వాళ్ళు మహారాష్ట్ర సైడ్ వాళ్ళేనంట. ఇక్కడ మనకి కొంచెం మన మహారాష్ట్ర బోర్డరు మళ్ళా మన బోర్డర్ మన రాష్ట్రం బోర్డర్కి దగ్గరలోనే వీళ్ళు ఇలా పనులు అనేవి ఉంటాయి కాబట్టి ఇలా కూడా వచ్చి వీళ్ళు కొన్ని నెలలు ఇక్కడ వర్క్ చేసుకొని వెళ్తుంటారట.
ఇక్కడ మన వాళ్ళు కొంచెం బట్టలన్నీ కూడా వాష్ చేసుకొని ఆరేసుకుంటున్నారు. ఎందుకంటే మనకి ఇక్కడ బాసర గోదావరి నదిలో స్నానం చేసిన వాళ్ళు ఉన్నారు కదా, బట్టలు అవన్నీ కూడా తడిచి ఉంటాయి కదా, వాళ్ళు అవన్నీ కూడా చక్కగా ఆరేసుకుంటున్నారు. చూసారా, మనకి అసలు కొంచెం సేపు అక్కడ మేము కుకింగ్ చేసుకొని తినడానికి వచ్చినప్పుడే మాకు చాలా చలిగాలనిపించింది. పాపం వీళ్ళు అసలు అది చూడండి, పర్మనెంట్గా కాకుండా టెంపరీగా ఏదో అలా కొంచెం క్లా కవర్ తోటి అలా వాళ్ళు గుడిసెల్లాగా వేసుకొని ఉంటున్నారు. వాళ్ళు ఎలా ఉంటున్నారు అనేది వాళ్ళకి గ్రేట్ అని చెప్పవచ్చు. చూసారు కదా, వీళ్ళు ఇలా చీరలు ఆరేసుకుంటున్నారు అనమాట. ఒక సైడ్ ఏమో వంట జరుగుతుంది, ఒక సైడ్ ఏమో ఇలా బట్టలు ఉతికి ఆరేసుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి చూసారు కదా, నేను ఆ చలికి తట్టుకోలేక ఇక లాభం లేదనుకొని స్వెటర్ తెచ్చుకొని వేసుకున్నానండి. అంత చలిగా ఉంది. ఇప్పుడు మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడదాము, వాళ్ళు ఏం మాట్లాడతారు అనేది కొద్దిసేపు విందాం అనమాట. జస్ట్ అలా మాట్లాడించాను, ఆ క్లిప్పింగ్ కొద్దిగా యాడ్ చేస్తున్నాను మీకు.
హిందీ మరాఠీ వస్తుందా? మరాఠీ, హిందీ, తెలుగు. అంటే ఇది ఆంధ్ర బోర్డర్ అవడం వల్ల మీకు
మేము మొత్తం తిరుగుతూ ఉంటారు కదా ఇల్లు.
మరాఠీ వస్తుంది, తెలుగు వస్తుంది.
ఈ అందరూ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళేనా?
మొత్తం ఎన్ని ఫ్యామిలీలు? మొత్తం మూడు ఫ్యామిలీలు.
మొత్తము ఐదు ఉంటాయి, ఐదు.
పొయ్యిలే, కట్టెల పొయ్యిలే.
ఉమ్.
ఇంది కడుపు నొయ్యట్టింది, అందుకే చేరిన గోళీ తెచ్చేసిన.
కడుపులో నొప్పి.
చూసారు కదా వాళ్ళు ఏం మాట్లాడారో, వాళ్ళకి తెలుగు వస్తుందంట, మా అంటే మరాఠీ హిందీ వస్తుందంట. వాళ్ళు ఐదు ఆరుగురు ఫ్యామిలీలు వచ్చారంట. వాళ్ళ హస్బెండ్లు ఏంటంటే అక్కడ వాళ్ళు ట్రాక్టర్, అలాగే వాళ్ళకి ఏంటో కటింగ్ మిషన్ ఉందంటండి, స్టోన్స్ కట్ చేసే మిషను, అవన్నీ కూడా బండలు అవన్నీ పగలగొట్టి చేస్తుంటారంట. వీళ్ళు ఏంటంటే లేడీస్ ఇక్కడ ఇంట్లో వంట చేస్తూ ఉంటారు, వీళ్ళు ఇంటి దగ్గర ఉంటారనమాట, గుడిసెల దగ్గర. ఏంటంటే వాళ్ళు చెప్తుంది వాళ్ళ బాబుకి కడుపులో నొప్పి వస్తుందంట, అందుకనేసి ఆమె ఇంటి దగ్గర ఉందంట. లేకుంటే నేను కూడా వెళ్ళి కట్టెలు అవన్నీ తెస్తుంటాను మా హస్బెండ్తో వెళ్ళి అనేసి ఆమె చెప్తుంది. ఆ రోజు వెళ్ళలేదు, అందుకే బాబు ఏమి తినలేదంటే మా దగ్గర బిస్కెట్ ప్యాకెట్ అనేది ఉందండి, అది ఇచ్చేసాము. తర్వాత ఇక్కడ మనకి రైస్ ఎంతవరకు వచ్చిందంటే రైస్ అయిపోయింది కదా, కర్రీ చూద్దాము. ఇక్కడ చిక్కుడుకాయ కర్రీ కుక్ అవుతుంది. ఇక్కడ ఫైనల్గా సాల్ట్, కారం అవన్నీ కూడా యాడ్ చేసేసి నేను అక్క టేస్ట్ చూడమంటే నేను చెక్ చేస్తున్నాను అనమాట.
చూసారు కదా, మనం ఇంటి దగ్గర చేసుకొని తినేటప్పుడు కంటే బయట ఇలా వచ్చి అందరం ఇలా ఓపెన్ ప్లేస్లో వండుకోవడం, తినడం అనేది కొంచెం ఎంజాయ్గా అనిపిస్తుంటుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చిందండి. నేను ఈ సిక్స్ డేస్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాను. నా సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది విలేజ్ వ్లాగ్స్ అవన్నీ కూడా నేను షేర్ చేయడం జరిగింది. వాళ్ళ వాళ్ళందరూ కూడా అలాంటి వీడియోస్ అంటేనే ఇష్టపడుతున్నారు. వాళ్ళు షేర్ చేయమంటే నేను ఇలాంటి వీడియోస్ అన్నీ షేర్ చేస్తున్నాను. అలాగే నా Shiridi travel vlog కూడా వాళ్ళు ఎలా వెళ్ళాము ఏంటనేది కూడా చాలామంది షేర్ చేయమని అడిగితే షేర్ చేస్తున్నానండి. ఇక్కడ ఏంటంటే మనకి ఫుడ్ రెడీ అయిపోయింది కదా, చాలా అంటే వేడి వేడిగా ఉన్నప్పుడే తినేసేయాలి, ఎందుకంటే అంత చలిగా ఉంది ఇక్కడ. ఇక్కడ మమ్మీ వచ్చేసి వంట చేసిన అక్క వాళ్ళందరూ కూడా వచ్చేసి వాళ్ళకి సర్వ్ చేస్తున్నారనమాట, వడ్డిస్తున్నారు రైస్ అలాగే కర్రీ చట్నీలు అవన్నీ కూడా. ఇక్కడ మనం ఏంటంటే కొంతమంది వాళ్ళకి నచ్చిన ఇంటి దగ్గర వాళ్ళు ప్రిపేర్ చేసుకున్న చట్నీలు కూడా కొంతమంది తెచ్చుకున్నారనమాట. మన కర్రీస్ చట్నీస్తో పాటుగా వాళ్ళు తెచ్చుకునేవి కూడా వేసుకొని తింటున్నారనమాట. అలా కూడా తెచ్చుకోవచ్చు, అది ఎవరిష్టం వాళ్ళది. నేను ఇప్పటి వరకు షేర్ చేసిన వీడియోలో కుకింగ్ అంతా అయ్యి మేము తినేదంతా కూడా షూట్ చేయలేదు కదా. ఇక్కడ ఏంటంటే కొంచెం మనకి షిరిడి వెళ్ళి మనకి ఆ బాబా దర్శనం చేసుకునే వరకు కూడా కొంచెం మాకు జర్నీ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి ఓన్లీ కుకింగే ఉండడం వల్ల ఇక్కడ నాకు వీడియో షూట్ చేసి మీకు షేర్ చేయడానికి నాకు కొంచెం టైం అనేది దొరికిందండి. నేను తర్వాత చేసిన వీడియోలలో ఇంత క్లియర్గా మేము తినేది వండుకున్నది అదంతా కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయకపోవచ్చు, చూపించకపోవచ్చు. ఎందుకంటే ఏం వండుకున్నాం అనేది నేను వీడియో షూట్ చేశాను కానీ తినేది అదంతా కూడా ఎక్కడా కూడా నాకు టైం సరిపోలేదు. ఎందుకంటే ఎక్కువగా జర్నీ, షాపింగ్, అలాగే టెంపుల్స్ కూడా మనం దర్శనం చేసుకోవడం, అక్కడ కొన్ని విశేషాలు అనేది నేను షూట్ చేశాను అనమాట. చూసారు కదా, నేను అడిగాను అనమాట, నేను తినేటప్పుడు అన్నీ కూడా నేను షూట్ చేస్తున్నారు కదా చేస్తున్నాను కదా, మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు కదా అనేసి అడిగాను. చాలామంది చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. ఏం పర్లేదు, మనం అన్నమే కదా తినేది, ఇక్కడ మనం అందరం అదే కదా తినేది, చూపిస్తే షేర్ చేస్తే ఏం పర్వాలేదు అనేసి వాళ్ళు ఇంకా తీయమని చెప్పారనమాట. తినేది అంతా కూడా అంత బాగా కలిసిపోయారు వాళ్ళు ఫ్రెండ్లీగా. ఎందుకంటే కొంతమందికి నచ్చదు కదా, అలాగే మనం వాళ్ళ పర్మిషన్ తీసుకొని కూడా మనం షేర్ చేయడం మనకు మంచిది. అందుకని నేను అడిగాను అనమాట. చాలా చాలా బాగా అనిపించింది.
మీరు ఎప్పుడన్నా ఇలాంటి ట్రావెల్స్ చేశారా? జర్నీ చేశారా? ఇలాంటి ఓపెన్ ప్లేసెస్లో ఇలా చక్కగా అందరం కలిసి ఇలా కుకింగ్ చేసుకోవడం, తినడం, వెళ్ళడం అనేది మీరు ఎప్పుడన్నా ఎంజాయ్ చేశారా అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చిక్కుడుకాయ కర్రీ అయితే చాలా చాలా ఎమ్మీగా ఉందన్నమాట. ఈ ఆంటీ వచ్చేసి చాలా చాలా యాక్టివ్గా ఉంటారండి, చాలా కూడా. ఇక్కడ వచ్చేసి మనకి బస్సు ఓనర్ గారండి. తను డ్రైవింగు అలాగే డ్రైవింగ్ కూడా చేస్తారనమాట. తనతో పాటుగా ఇంకొక డ్రైవర్ అంకుల్ని కూడా తీసుకొచ్చారు. ఎందుకంటే జర్నీ అనేది ఒక ఒకళ్ళే చేయాలంటే కష్టం కదా, ఇద్దరుంటే ఏంటంటే కొంచెం మనకు సేఫ్టీగా కూడా ఉంటుంది. ఒకళ్ళు పడుకొని రెస్ట్ తీసుకుంటే ఇంకొకళ్ళు డ్రైవింగ్ చేయొచ్చు. ఇక్కడ వాళ్ళు కూడా చాలా చక్కగా కలిసిపోయారు. ఇక్కడ అందరితో పాటే వాళ్ళు కూడా భోజనం చేస్తున్నారు. ఇక ఫైనల్గా నేను పెట్టించుకున్నానండి, మమ్మీ పెడుతుంది. ఇక మమ్మీ వచ్చేసి ఆ వంట చేసిన అక్కాళ్ళు వచ్చేసి ఇంకా అక్కడ అందరికీ వడ్డించిన తర్వాత అయిపోయిన తర్వాత వాళ్ళు లాస్ట్లో తింటారండి మమ్మీ వాళ్ళు వచ్చేసి. చూసారు కదా, నేను కూడా తింటున్నాను. చాలా అంటే చాలా బాగుంది, వేడి వేడిగా చక్కగా ఎమ్మి ఎమ్మిగా. లైఫ్లో ఒకసారైనా ఇలా ట్రావెలింగ్ ట్రావెలింగ్ చేసుకుంటూ బయట ఇలా ఇంతమందితో టైం స్పెండ్ చేసుకుంటూ ఎంజాయ్ చేయడం అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ ఫుడ్ అంతా అయిపోయిన తర్వాత మేము తిన్న తర్వాత మేము మళ్ళీ నెక్స్ట్ ఇక బాబా దర్శనం కోసమేనండి మా జర్నీ అంతాను. మేము ఇప్పుడు వచ్చేసి టైము టూ థర్టీ త్రీ అవుతుంది. ఇప్పుడు తినేసి ఇప్పుడు నుంచి కూడా మేము జర్నీ చేసి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీ వరకు మేము ఇంకా ఇప్పుడు మనం బోర్డర్ దగ్గరికే వచ్చాం కాబట్టి మహారాష్ట్ర బోర్డర్ దగ్గరికి ఇంకా షిరిడి వెళ్ళడానికి నైట్ అంతా కూడా జర్నీ చేయాలి. ఇక అక్కడికి షిరిడి వెళ్ళిన తర్వాత మేము అక్కడ రూమ్స్ అనేది తీసుకొని ఫ్రెష్ అయిపోయి బాబా దర్శనానికి వెళ్తాము.
దీని తర్వాత వీడియో వచ్చేసి అదే ఉంటుంది. షిరిడి వెళ్ళిన తర్వాత మేము ఎలా బాబా దర్శనం చేసుకున్నాము, అక్కడ షాపింగ్ ఎలా చేసామనేది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. Bye bye.